Hi friends, welcome to Pebbair, Mana Pebbair YouTube channel. ఇది రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద సంత మన PebbaireMarket YouTube channel. ప్రతి శనివారం అయితే ఇక్కడ సంత నడుస్తుంది. వీటి ధరలు అయితే అడిగి తెలుసుకుందాం. ఇవైతే మనకు 3 నుంచి 5 నెలల గొర్రెపిల్ల. వీటి ధరలు అయితే అడిగి తెలుసుకుందాం. ఎంత ధర నడుస్తుందన్నా జత? అవు జత ఏం చెప్తున్నావు?
జత 18.5 చెప్తున్నా.
జత 18.5. ఎన్ని నెలలు ఉంటుంది పిల్లది వయసు?
ఒకటి 4 నెలల కంటే 5 నెలలు, 4 నెలల మధ్యలో 6 నెలల వరకు.
4-6 నెలల వరకు అయితే పిల్ల ఉంది. కొంచెం సైజుని బట్టి అయితే రేటు ఉంది. చూస్తున్నారు కదా. మరి ఇవైతే 3 నుంచి 4 నెలల సైజు ఉన్నాయి. 2 నెలలు కూడా ఉన్నట్టున్నాయి. వీటి ధరలు అయితే అడిగి తెలుసుకుందాం. ఏం రేటు చెప్తున్నావునా జత?
జత వాళ్ళకే బాబాయ్ వాళ్ళకి.
తెలియదా నీకు? చూస్తారు కదా, మరి వీటి జత ఎంత ఉంటుందో కామెంట్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ చూస్తారు కదా, కొండ ఒంగోలు జాతి గొర్రె పిల్లలు అయితే ఉన్నాయి. మరి ఇక్కడ కూడా మంచి సైజు అయితే గొర్రె పిల్లలు ఉన్నాయి. ఎంత చెప్తున్నానా జత? జత ఎంత చెప్తున్నావు?
14.
జత 14,000 అయితే చెప్తున్నాడు. మరి రేట్ ఎక్కువైందో తక్కువైందో కామెంట్ అయితే చేయండి. చూస్తున్నారు కదా, సైజుని బట్టి రేట్లు అయితే నడుస్తున్నాయి. చూస్తున్నారు కదా, గొర్రె పిల్లలు అయితే ఎక్కువగా పెబ్బేరు సంతకు అయితే వచ్చినాయి. ఎంత నడుస్తుందన్నా జత? జత ఎంత చెప్తున్నావు? జత ధర ఎంత? 15-16 వేలు. సైజుని బట్టి 15-16 నడుస్తుంది. ఎన్ని నెలల పిల్ల ఇది?
12 నెలలు వెళ్ళ.
12 నెలల పిల్లనా? సంవత్సరం పిల్లనా? ఎట్లా చెప్తాము, కొంచెం కాడు పడ్డట్టున్నాడు. ఎన్ని నెలలు ఉంటుంది ఇది?
అంటే 6 నెలలు.
6 నెలల పిల్లనా? చూస్తున్నారు కదా, 6 నెలల పిల్లనైతే మనకు రేట్ అయితే ఇట్లా నడుస్తుంది. చూస్తున్నారు కదా, ఇవైతే కొంచెం చిన్న సైజు ఉన్నాయి. ఇవి 2 నుంచి 3 నెలల గొర్రె పిల్లలు అయితే ఉన్నాయి. బేరం నడుస్తున్నట్టుంది, మనం చూద్దాం.
పెద్ద పెద్ద మంచి ఫోన్ పో.
నేను అట్లా రావు నాయన.
ఇడి పెద్ద పైన ఇడి.
పొద్దున అడిగిన చేయకూడదా?
బేరం జరుగుతుంది. కాబట్టి సమయం అది బోలో వస్తుంది క్యా కర్నా.
12,300 అడిగారు పొద్దున. పొద్దున
ఎంత అడుగుతున్నారు జత?
అతను 40 అయితే 11,500 ఇస్తాను.
11,800 అన్న.
600 ఇక 11,500, 11,500 అంటున్నా.
11,800 అన్న. 800 అంటే ఇలా అయిపోయింది.
అరే 800 అంటున్నా మరి నువ్వు ఇస్తున్నావు అట్లా?
11,800 అంట.
రావు నాయన, రావు రావు.
40,000 ఆయన అన్నతోనే ఉంది కదా.
ఊరికే మొత్తం మొత్తం నాతోనే ఉన్నాయి.
జత 11,800, 40 పిల్లలు కొంటాయి.
మొత్తం మొత్తం అడుగు. ఊరికే 10 అది తీసేస్తే కూడా బాగుండదు.
40,000
ఇవి వద్దు, 5,000 తీస్తే 10 పిల్లలు తీద్దాము. యాడికి 5,800 ఒకటి పిల్ల పడుతుంది.
10,000 11,800 అంటే ఇక 11,800 అంటే
800, 600, 800 కాదు, 11,600 అన్ననే.
11,800 అంటే.
5,800 అంటున్నాము ఒక పిల్ల. అరే పడితేనేమి లేకుంటే లేదు.
వద్దు వద్దు అనుకో అనగా నేను ఇయ్యనుకో. 11 గొర్రెలు
ఏ 6,200 లాగా ఇపో పిల్ల. 40,000 10 వేలు తీసి పట్టుకున్నాడు.
6,200 ఎక్కువైతే
40 పిల్లలు నీకు 40 వేలు 6,200.
తీసిన
5,800 40 పిల్లలు పట్టియానా పట్టిస్తే
రావు రావులే నాయన.
అన్నమాట అంటే కాదు, బేరం అడగాలి, బేరం కనిపించాలి. ఏ పెద్ద మంచి
5,800 ఒప్పి 6,1100 అవుతుంది.
అడుగు నాయన, కొనేది అడుగు.
11,600కు జత
బేరం కనిపిస్తుంది. నీవిన వాడినాడు, వాడు అట్లే పిల్లలు
ఏ నా సొమ్ము బాలేదా నాయన? సొమ్ము బాలేకపోతే అటు అడుగు. సొమ్ము అంతా ఒక రాసిన పిల్ల పెట్టుకొని మళ్ళా 10 తీసేస్తాము తక్కువ ఇటు అంటే పొద్దుగాల అడిగింది కదా. సరే నువ్వు కొనేది అడుగు, నేను ఇయ్యనంటలేను, కొనేది అడుగు ఇస్తా. ఏం పేరు అనుకున్నాను నేను అట్లా
అన్నమాట అనుకోద్దు, బేరం కనిపిస్తున్నప్పుడు వినాలి.
500 మూడు
రాసిన పిల్ల పెట్టుకొని
5,800 మనం అంటున్నాం, 6,200 అంటున్నాం.
నేను మధ్యలో చెప్తున్నా, ఆడంటారు 13.5.
అదే నువ్వు మధ్యలో అంటున్నావు.
నాయనా మొత్తం మొత్తం అంటే 13 లాగా వేసుకోపో.
పిల్లలు పిల్లలు పిల్లలు
ఏరు పట్టుకుంటే 13.5తోనే ఇంకా ఎట్లా ఇట్లా వేసుకో, అట్లా వేసుకోపో. సొమ్ము లేవా?
ఓళ్ళు చేయగాల్సిన చేతనైతే కేకలు.
యాపిన
ఆయన 13.5 అంటారు, నేను మధ్యలో చెప్పిన.
చూస్తున్నారు కదా, బేరం అయితే తెగేటట్టు లేదు. వీటి రేట్లు అయితే అడిగి తెలుసుకుందాం.
దానికి మాత్రం రేటు దాని
ఎంత చెప్తున్నావు జత ఇవి?
ఇవే 23,000 చెప్పిన.
జత మట్టా కలిసి 4 కలిసి 23,000, 2 కలిసి 12,000, ఒకటి 6,000.
మా మట్టగా నాలుగు
6,000 అయితే ఒకటి పడుతుంది.
కాదు, 6,000 కావుగా, అందుకే అది 6,000. 23,000.
5,500 అవుతుంది.
అవును కావునది.
5,500 పడుతుంది కదా ఒక పిల్ల, 5,500 పడుతుంది.
అదే ఓ పిల్ల.
మరి రేట్ ఎక్కువైందా తక్కువైందా కామెంట్ చేయండి. చూస్తారు కదా. తీసిన నీవేంత చెప్తున్నావు జత?
15,000 చెప్పిన.
15,000 రెండు కలిసి 15,000 అన్నప్పుడు 7,500 ఒకటి పడుతుంది. చూస్తున్నారు కదా, రేట్ అయితే ఇట్లా నడుస్తుంది. 6.5 ఒకటి అడుగుతున్నారు.
ఎంత నడుస్తుంది జత? జత ఎంత చెప్తుండ్రు?
11.5.
11.5. 11.5 అన్నప్పుడు ఒకటి ఎంత పడుతుంది మనకి?
750.
5750. 50, 700, 750 అయితే పడుతుంది.
750.
చూస్తున్నారు కదా, మరి మంచి సైజు ఒంగోలు జాతి పిల్ల ఇది. ఎన్ని నెలలు ఉంటుంది దీనిది?
2 నెలలు కొంచెం పెంచుతుంది.
2 నెలల కొంచెం పెద్దది, 2.5 నెలది పిల్ల.
అంటే మంచి మేత
అవులే. ఫోన్ నెంబర్ ఇట్లా చెప్తావా? ఇది
మనకి చెప్తాను.
చెప్తావా? ఫోన్ నెంబర్, ఫోన్ నెంబర్ చెప్పు.
93 98 27 93 43.
93 98 27 93 43. ఎవరికైనా నచ్చినట్టుకుంటే రైతుకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. చూస్తున్నారు కదా, ఈ రేట్లు అయితే ఇట్లా నడుస్తున్నాయి. ఎన్ని నెలలు ఉంటాయి పిల్లలు? 3 నెలలు ఉంటుందా? తక్కువ ఉంటాయా? ఎంత రేటు ఇప్పుడు?
నేను 96 అన్న లాస్ట్. మీరు 200 అంటారు.
ఎంత నడుస్తుంది అన్న రేటు?
పిల్లల రేటు 12,000, 14,000.
12-14 వేలు నడుస్తుంది.
10,000 పైన పోతే పోనరు నాయనా.
కాదు ఏడతా మరి 9 92 వస్తున్నా.
రావు రావు. పొద్దున్నే
పిల్లలు బాగున్నాయిలే.
ఏం లక్షలు ఇస్తలేరు
పిల్లలు బాగుండే
అలా చూడు, ఎందుకంటే నీకు కన్నగా అవుతుంది.
అవుతాము లెక్క మీద అడగమని తమ్ముడు, నేనేం అవుతాము నేను
ఎవరు ఇస్తారు పిల్లలు?
600 కాడ లేదు. ఏమంటే అప్పుడు నువ్వు అప్పుడు వాళ్ళు అడిగినప్పుడు ఇస్తే బాగుపడుతుంది.
రావు పెద్ద నువ్వు లెక్క మీద అడిగితే ఇస్తా.
లెక్క మీద అడిగిన బట
9,600 ఇస్తావా?
ఎంత
రావే, రావు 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 చిన్న.
ఎంత అంటాడు?
9,000 అంట.
మొత్తం ఇస్తా.
200 అన్నట్టు అయితే రే. మరి 25.
రేటు చెప్పు.
పెట్టుకో. ఎంత అంటే
ఎవరు ఇస్తారు?
9,600 ఏమన్నా 500 ఇస్తావా?
ఈ 600 మళ్ళీ 200 అంటేనే వాళ్ళమంటే
200 అంటే ఏడు తేవాలి నువ్వు? 200 అంటే మళ్ళీ 200 అంటే నాలుగే మీరే తప్ప. ఇవి అమ్మేదే పెద్ద పని
వాళ్ళ అది మొత్తం
ఇవి అమ్మేదే పెద్ద పని, ఇవి అమ్మేది పెద్ద పని కాదు కానీ.
ఇంత కట్టి పిల్లలు.
మాట మాట్లాడతాను.
ఎంత?
నీవు ఇయ్యకపో మాట
అంటే ఈ 200 కానీ నేను బంగ్లా కట్టను అంటే
నీ మొగైపో.
అరే మంచిగా
ఈ 200 బంగ్లా కట్టను.
ఏ 9 లక్షలు ఇస్తావా? 9 లక్ష,
9
ఏ బేరం అయితే
9 లక్ష,
లక్షలు అడుగుతున్నారు వీడు.
మంచిదా ఇటు చూస్తాడు బేరం అయితే అప్పుడు ఏ జరగా బేరం గడిచకూడదు.
9 లక్ష పడు.
అయినా బేరం ఆడుతప్పుడు రేపు ఉన్నాయి.
పడు 9 లక్ష.
ఎంచుకో. 28 200 పెట్టుకో. పిల్లకు 100 రూపాయలు వాళ్ళు తెస్తాం పిల్లలు కానీ ఊగా తన్నం తినొస్తాడు. ఊగా ఊగా బా తన్నం తినొస్తాడు. ఏం బేరమా?
ఫస్ట్ దెంగి అడిగేదిలే ఫుకనారు
మంచి
దెంగి అడిగేదిలే.
ఏ పద్ధతి కాదు అది.
వచ్చి దెంగి అడిగేదిలే, వచ్చి దెంగి అడిగేదిలే.
అన్న అవసరం తెరిచి పెట్టాక దెంగే పోతానమా?
95 అంటే 92 ఇస్తారంట.
6 రూపాయలు చేస్తానా? 100 రూపాయలు 92 లక్షలు ఇస్తే ఈ 46 పిల్ల నచ్చితే ఈ లేకుండా వదిలి ఊగా పొద్దున్న అంతే. అయ్యాను అయ్యి ఎంచో లెక్క కొట్టు. 46 46 కొట్టు.
రాసి ఎంచుకుందాం.
ఊగా ఏం
4600 పిల్ల,
నువ్వు ఏం పడతావు? నువ్వు 200 కాడ ఉందా?
4600 ఒకటి పిల్ల ఉంది. మరి వీటి ధర సరిపోయింది, మంచిగా రేటు, మంచి రేట్ అయితే పలికింది.
నువ్వు తక్కువ తక్కువ ఇడతాలే.
చిన్న డబ్బులు ఎంత అయితే చిన్న?
చూస్తున్నారు కదా.
అంతే.
ఎంత చెప్పినావు జత? 11,000. ఒకటి 5,500 అయితే పడుతుంది. మరి ఇవేంతన్నా జత?
13,000.
13,000 చెప్పిరా జత? ఎవరు మనది?
లచ్చిపురం తీసుకెళ్ళి పక్క.
లత్తిపురం బీస్వాలి పక్కల. రేటు
13,000.
చూస్తున్నారు కదా, రేట్లు అయితే ఈ వారం ఇట్లా నడుస్తున్నాయి. ఇట్లాంటి మంచి మంచి వీడియోస్ కోసం పెబ్బేర్ మార్కెట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పెబ్బేర్ మార్కెట్ మరియు మన పెబ్బేర్ యూట్యూబ్ ఛానల్ని రెండింటిలోనైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.